హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు బకాయిలకి చెల్లింపులకు సంబంధించి సంచలనం. 1/7/2018 నుంచి 1/1/2023 వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల లిస్ట్. సో యాక్చువల్గా కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త పీఆర్సీకి సంబంధించి వర్క్ని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వచ్చిన వెంటనే ఐఆర్ అయితే ఇస్తామన్నారు. సో ఖచ్చితంగా ప్రభుత్వం అయితే దీని మీద దృష్టి అయితే పెడుతుందండి. 1 ఇయర్లోగా సిపిఎస్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ డిసిషన్ కూడా తీసుకుంటామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. పెన్షనర్లకి, ఉద్యోగులకి సంబంధించి అన్ని రకాల బకాయిలు కూడా త్వరలోనే పరిష్కరించే దిశగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్న ఎన్డీఏ కూటమికి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక అభినందనలు తెలిపాయి. ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ అధ్యక్షతన మంగళవారం విజయవాడలో సమావేశమై రాష్ట్ర జిల్లా సంఘాల నేతలు, ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించడం జరిగిందండి. సో ఈ సమావేశంలో భాగంగా సుమారుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల గురించి చర్చించడం జరిగింది. దీనికి సంబంధించి ఒక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. త్వరలోనే ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వంతో మీటింగ్ ఏర్పాటు చేయడానికి సంబంధించి కూడా సమాయత్తమవుతున్నారు. కాబట్టి ఉద్యోగ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి తదనుగుణంగా పరిష్కరించే దిశగా చర్యలు తీసుకునే విధంగా చూడాలని చెప్పేసి ఉద్యోగులు వాపోతున్నారు. సుమారు 1,00,000 కోట్ల బకాయిల వరకు పెండింగ్లో ఉన్నాయండి. ఒక్కో ఉద్యోగి 3 to 4 lakhs వరకు వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా, స్కేల్స్కి అనుగుణంగా రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి త్వరగతిన ఈ సమస్యలకు ఒక ముగింపు పలకాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ప్రభుత్వ ఉద్యోగులు అడిగేది 6 నెలలకు ఒకసారి డిఏ, ప్రతి నెల 1వ తేదీన జీతాలు, 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ. ఈ 3 సమస్యలు తప్ప ఇంకా ఏ ఏ ఇష్యూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడగరండి. సో ఈ మూడు కూడా సమయానికి పడితే, సమయానికి వస్తే ఉద్యోగులు చాలా అంటే చాలా ఆనందం పొందుతారు. సో కాబట్టి 1వ తారీఖున జీతాలు, ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి పిఆర్సీ, ప్రతి 6 నెలలకి ఒక డిఏ ఇలాగిస్తే చాలండి ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క ఆనందానికి అయితే అవధులు ఉండవు. కాబట్టి సో ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి న్యాయం జరిగే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పేసి మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ఖచ్చితంగా ఈ వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ అయితే చేయడానికి ప్రయత్నించండి. తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Most of the members videos చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి. లైక్స్ చేయడం వల్ల వీడియో చాలా అంటే చాలా మందికి రీచ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.